హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు నేను ఇంకొక స్వీట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఈ స్వీట్ రెసిపీ ఏంటో మీకు అర్థమైపోయే ఉంటుంది, కలాకండ్ స్వీట్ అండి. సో ఈ కలాకండ్ స్వీట్ కోసం అయితే అసలు నచ్చని వాళ్ళైతే ఎవరు ఉండరు కదా ఈ కలాకండ్ స్వీట్ అంటే. నాకైతే చాలా ఇష్టం అండి. మా చెల్లి అయితే పడి చచ్చిపోతుంది కలాకండ్ స్వీట్ అని అంటే. సో స్వీట్ షాప్లోకి వెళ్ళి కొనుక్కోవడం మానేసి ఇంట్లోనే తయారు చేసుకుందాము అని చెప్పి ఈసారి అయితే నేను ఇంట్లోనే ట్రై చేశాను. సో ముందుగా నేనైతే స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని, లోతుగా ఉన్న గిన్నె, పెద్ద గిన్నె పెట్టేసుకొని, ఇంకా దానిలో అయితే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెమే అంటే కొంచెమే, little bit. So water add చేసుకున్న తర్వాత లీటర్న్నర అయితే పాలు తీసుకున్నానండి నేను. సో ఈ వాటర్ ముందుగా ఎందుకు యాడ్ చేసుకుంటామంటే గిన్నెకి అడుగు అనేది అంటకుండా స్టార్టింగ్లో. సో అందుకని ఇంకా నేనైతే పాలు పోసేసుకున్నాను కదా. ఇదిగోండి, ఇలా మనం ఒక అట్లకాడ లాంటిది అయితే తీసేసుకొని ఇలా మనం ఎప్పటికీ కూడా ఇలా కలుపుతూ ఉండాలి. లేదంటే కనుక మొత్తం గిన్నెకి మొత్తం అంటుకుంటూ పోతుంది. సో ఆ తర్వాత నేనైతే ఇలా కలుపుతూ ఉన్నప్పుడు సగం సగం వరకు వచ్చేస్తాయి పాలు. అప్పుడు ఆ టైంలో అయితే సగం అయిపోయిన తర్వాత పాలని నేను కొద్దిగా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ అయితే ఒక గిన్నెలో తీసుకొని అందులో ఒక పావు కప్పు వరకు వాటర్ పోసేసుకొని యాడ్ చేసుకొని మొత్తం అయితే నేను ఈ పాలల్లో అయితే వేసేసుకున్నాను. పాలు మొత్తం కూడా విరిగిపోయాయి. సో పాలు విరిగిపోయిన తర్వాతనైతే ఒక పావు కప్పు వరకు అయితే ఇంకా షుగర్ అయితే యాడ్ చేసుకున్నానండి. నేను మైల్డ్గా తింటాను షుగర్ అయితే, ఎక్కువగా స్వీట్ తినమండి మా ఇంట్లో, నేనైనా మా వారైనా మా పిల్లలైనా. సో అందుకని నేను తక్కువ షుగరే వేసుకుంటున్నాను. ఒక పావు కప్పు వరకు అయితే షుగర్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకో 1-2 స్పూన్స్ అయితే ఎక్కువగా వేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. మనం కలపడం మర్చిపోతే కనుక ఖచ్చితంగా గిన్నెకి అంటుకుపోతుంది. తర్వాతనైతే ఇదిగోండి, ఇలా మనకి మొత్తం కూడా వాటర్ అనేవి గింజుకుంటాయి, మొత్తం కూడా ఇంకిపోతూ ఉంటాయి. సో ఇందులో మొత్తం వాటర్ కూడా ఇంకిపోయిన తర్వాత కొంచెం కూడా వాటర్ అనేది కుతకుత అంటున్నప్పుడు మనకి పైకి చిల్లినట్టుగా కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ టైం అలా ఉండకుండా మొత్తం కూడా ఎవాపరేట్ అయిపోవాలి. ఆ తర్వాత మనం ఒక చిన్న బౌల్ అనేది, ఒక మౌల్డ్ లాంటిది అయితే తీసేసుకొని అందులో అయితే కొద్దిగా మనం నెయ్యి అయితే అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ లోపల మనకి అయిపోతూ ఉంటుంది కలాకండ్ స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా స్టవ్ మనకు కావాలనుకుంటే ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే వేసుకోవట్లేదండి, నాకు ఇలాగే ఇష్టము. సో అందుకని నేను వేసుకోవట్లేదు. ఇంకా మనం దీన్ని అంతటిని కూడా ఇదిగోండి ఒక బౌల్ కానీ మౌల్డ్ కానీ ఉంటే కనుక దాంట్లో అయితే మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో కొంచెం కూడా మనకి గిన్నెకి మాత్రం అంటుకోకూడదండి. కొంచెం కూడా అంటుకున్నదంటే కనుక మనకి టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. సో అందుకని టేస్ట్ అనేది మారకుండా ఉండాలంటే కనుక మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అసలు ఇక్కడ నుండి మనం స్టవ్ పైన పెట్టినప్పటి నుంచి అసలు మనం కదలకూడదు, అక్కడే ఉండి చూసుకుంటూ ఉండాలి. కాకపోతే దీనికి టైం అనేది తీసుకుంటూ ఉంటుంది.
సో టైంని మాత్రం మనం ఓపికగా చేసుకుంటూ ఉండాలి దీన్ని అయితే. సో ఆ తర్వాత ఇదిగోండి ఇలా అయితే ముద్దగా వస్తుంది కదా, మనకి దగ్గరగా వచ్చేసింది కదా. ఇదైతే ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మనమైతే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం నెయ్యి అయితే అప్లై చేసుకున్నాం కదా బౌల్లోకి. సో ఆ బౌల్లోకి మనం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ మొత్తం కూడా దీన్ని కలాకండ్ ఈ స్వీట్ని మొత్తం కూడా అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇదిగా మనం మొత్తం ఇదిగో ఇలా అయితే మొత్తం సర్దుకోవాలి. సో దీన్ని అంతటిని కూడా ఆ తర్వాత మనం ఒక 3-4 అవర్స్ వరకు అయితే పక్కకు పెట్టేసుకోవాలి. మొత్తం కూడా సెట్ అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది. స్వీట్ అయితే రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my video.